B9 news కి స్వాగతం. రాష్ట్రంలో 4 రోజులు కురిసిన భారీ వర్షాలకు సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం సింగూర్ ప్రాజెక్టుకి భారీగా వరద ఉధృతి పెరిగింది. 12 గంటల 15 నిమిషాలకు అధికారులతో కలిసి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజ నరసింహ రెండు గేట్లను 1.50 మీటర్ల ఎత్తున ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. రెండు గేట్ల ద్వారా 16,284 క్యూసెక్కులు జన్కో పవర్ ఉత్పత్తికి 2,822 క్యూసెక్కులు, మొత్తంగా అవుట్ఫ్లో 19,106 క్యూసెక్కుల నీరు విడుదల చేశారు. డ్యాంలోకి ప్రస్తుతం 33,871 క్యూసెక్ల నీటి ఇన్ఫ్లో కొనసాగుతుందని ప్రాజెక్టు అధికారులు వెల్లడించారు.
చిన్న కదన్నా కనిపిస్తుందా? ఏం తీస్తున్నావేమో మీరు?